హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. జాను లక్ష్మి దగ్గరికి వచ్చి అయిపోయినట్టేనా అక్క అని చెప్పి అంటూ ఉంటే లక్ష్మి ఏమో భయం భయంగా కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది జానుకి. ఏమైందక్క, ఏమైంది అలా ఉన్నావు అని చెప్పి జాను అంటూ ఉంటే, ఒకసారి ధైర్యంగా ఉందామంటే నాకు వెయ్యి భయాలు వెంటాడుతున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటే అప్పుడు జాను అంటుంది, ఇప్పుడు దాకా ఏ ధైర్యంతో అయితే ఉన్నావో ఆ ధైర్యంతో ఉండక్క, ఖచ్చితంగా మనం అనుకుని జరుగుతుంది అని చెప్పి అంటుంది జాను. నమ్మకం ఉంచక్క అని చెప్పి జాను అంటూ ఉంటే, నమ్మకం గురించి పక్కన పెట్టు జాను, అసలు మనం మిత్రగారి నమ్మకంతోనే ఆడుకుంటున్నామేమో అనిపిస్తుంది. ఒకవేళ మనం నిజంగా గెలిచినా కూడా ఈ గెలుపులో ఈ గెలుపుకి అర్థం ఉందా అనిపిస్తుంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. జాను అలా అనకక్క, శ్రీరాముడు అంతటి వాడే సుగ్రీవుడిని గెలిపించడానికి వాలిని మోసం చేయాల్సి వచ్చింది. ఒకసారి ధర్మాన్ని గెలిపించడం కోసం చిన్న చిన్న అబద్ధాలు చెప్పడంలో తప్పులేదక్క. ఇదంతా చేస్తుంది మనం బావగారిలో మార్పు రావడం కోసమే కదా, ఆ మార్పు కోసమే ఇదంతా ప్రయత్నం చేస్తున్నాము, ఇప్పుడు కంగారు పడడంలో అర్థమే లేదు అని చెప్పి జాను అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, మార్పా, ఇంకెక్కడ మార్పు, గారిలో ఇంకా మార్పు వస్తుందని నువ్వు అనుకుంటున్నావా? మార్పు వచ్చేది ఉంటే ఈ పాటికే రావాలి. ఇంతదాకా ఇంకాసేపట్లో మండపం మీదకి అందరి జంటలు వెళ్ళ వెళ్ళబోతున్నాము, ఇంతవరకు మార్పు రాలేదంటే ఇంకా మార్పు వస్తుందని కూడా ఆశించడంలో మన పిచ్చితనం తప్ప ఇంకేం లేదు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక జాను టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ తర్వాత లక్ష్మి, ఒకసారి నేను మామయ్య గారితో మాట్లాడాలి, ఒకసారి మామయ్య గారిని తీసుకురా అని చెప్పి జాను చెప్తూ సరే సరే వెళ్తాను అని చెప్పి జాను వెళ్తుంది. మరోపక్క జయదేవ్ వచ్చిన వాళ్ళందరినీ రిసీవ్ చేసుకుంటూ ఉంటారనమాట, రండి రండి అని చెప్పి లోపలికి. ఇక దూరంగా అబ్జ అరవింద అబ్జర్వ్ చేస్తూ జయదేవ్ దగ్గరికి వచ్చి ఒకసారి పక్కకు రండి, మీతో మాట్లాడాలి అని చెప్పి, ఏంటండి అసలు మన ఇంట్లో ఏది జరగనట్టు ఇంత సంతోషంగా పైకి అలా నటిస్తున్నారు అనగానే ఒక్కొక్కసారి నటించాల్సి వస్తుంది అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే, అంటే మీరు సంతోషంగా లేనట్టే కదా అని చెప్పి అరవింద అంటుంది. సంతోషపడే అంత మన ఇంట్లో ఏమీ జరగలేదు కదా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే అప్పుడు అరవింద, మరి ఎందుకండి అసలు బంధం విడిపోయింది మిత్ర లక్ష్మి మధ్యలో, తన దారిని ఏదో తాను వదిలేయకుండా మళ్ళీ బాధ్యత ఉంది బరువు ఉంది అని చెప్పి ఇంట్లో తీసుకొచ్చి పెట్టారు, ఇప్పుడేమో పెళ్లి చేయబోతున్నారు. అసలు వచ్చిన వాళ్ళందరూ రకరకాల ప్రశ్నలు, ఇక వాళ్ళ ప్రశ్నలకు నేను సమాధానం చెప్పలేక ఎంత సతమతం అవుతున్నాను మీకేం తెలుసు అని చెప్పి అరవింద అంటుంది. నాకు పరువు పోతున్నట్టు అనిపిస్తుందండి అని చెప్పి అరవింద అంటూ ఉంటే అప్పుడు జయదేవ్, హా పరువా, అసలు పరువు మనకి ఎప్పుడో పోయింది, ఎప్పుడుందని అసలు లక్ష్మి జీవితం మనం నాశనం చేయాలని చూసాము మిత్రకిచ్చి కట్టబెట్టి, అప్పుడే పరువు పోయినట్టు, అసలు లక్ష్మికి విడాకులు ఇవ్వాలని చెప్పి చూసావు, అప్పుడే పరువు పోయినట్టు, ఇంకేంటి పరువు, పరువు గురించి ఆలోచిస్తున్నావు, అసలు నాకు ఇప్పుడు చాలా గొప్పగా అనిపిస్తుంది, లక్ష్మికి ఒక మంచి జీవితం ఇవ్వబోతున్నాము అని చెప్పి చేతులారా మనం లక్ష్మి జీవితం నాశనం చేసేస్తాము, అలా ఎలా వదిలేస్తాము, అది నా బాధ్యత, అందుకే నేను తనకు ఒక మంచి జీవితం ఇవ్వాలని ఇదంతా నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి జయదేవ్ అంటారు. మనం దీని గురించి మాట్లాడుకోవడంలో అర్థమే లేదు అని చెప్పి జయదేవ్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక మనీషాని రెడీ చేస్తూ ఉంటారు కదా, ఇక బుగ్గన చుక్క పెడుతూ ఉంటుందన్నమాట దేవ్యాని. ఇక ఏదో పరధ్యానంలో ఆలోచిస్తూ బుగ్గన చుక్క సరిగ్గా పెట్టకుండా ఇంకెక్కడో పెట్టబోతూ ఉంటుంది. ఇక అప్పుడు మనీషా గమనించి, ఏమైంది ఆంటీ, ఏమైంది అలా ఉన్నారు, ఏదో ఆలోచిస్తున్నారు చెప్పండి అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడు దేవ్యాని, ఆ లక్ష్మి మామూలుది కాదు, తను అనుకుంది ఖచ్చితంగా సాధిస్తుంది, ఎంతకైనా తెగిస్తుంది, అలాంటిది సైలెంట్గా ఉందంటే నాకేదో తేడా కొడుతుంది, భర్త కోసం ఏమైనా చేయగలిగే సతీ సావిత్రి ఆ కేటగిరీలో ఉండే రకం, అలాంటిది.
అలాంటిది మిత్రని అంత సులువుగా ఎందుకు వదిలేస్తుంది? వేరొకరితో ఎందుకు తాళి కట్టించుకొని వెళ్ళిపోతుంది? వెళ్ళదు, ఏదో జరుగుతుంది, నాకు ఎక్కడో తేడా కొడుతుంది అని చెప్పి దేవి అని చెప్తూ ఉంటే ఇక మనీష కూడా నిజమే అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటుంది. అనంత అయినా పరిస్థితులన్నీ మనకే అనుకూలంగా ఉన్నాయి, ఇక లక్ష్మీకాంతం ఏం చేస్తుంది, విడాకులు ఇచ్చారు, ఇక తన దూరం ఒక వేరే ఛాన్స్ లేదు కదా, ఇంకా మనకి తగ్గట్టు అన్ని సిచ్యువేషన్స్ కలిసి వస్తూ ఉంటే ఎందుకు అంత ఇదిగా ఆలోచిస్తున్నారు అని చెప్పి అనంత అంటూ ఉంటే, లేదు లేదు ఆ లక్ష్మి మామూలుది కాదు, తను ఎంతకైనా తెగించగలదు మిత్ర కోసం, అందుకే డౌట్గా ఉంది అనగానే అవును నాకు కూడా డౌట్గానే అనిపిస్తుంది అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఆ తర్వాత ఇక జాను వాళ్ళ జ మామయ్యని జయదేవిని పిలవడానికి మెట్లు దిగుతూ కిందకు వస్తూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడు ఎదురు అవుతాడనమాట వివేక్. ఏంటి జాను కంగారుగా కనిపిస్తున్నావు అనగానే అది అని జాను చెప్పబోతున్న టైంకి ఇక ఎవరో వచ్చి మీ అన్నయ్య మిమ్మల్ని పిలుస్తున్నారు అని చెప్పి వివేక్కి చెప్తారు. అన్నయ్య పిలుస్తున్నాడంట, ఇప్పుడే వస్తాను అని చెప్పి వివేక్ మిత్ర దగ్గరికి వెళ్తాడు. ఇక జాను కింద జయదేవ్ ఎక్కడున్నారా అని చెప్పి వెతుక్కుంటూ వస్తుందన్నమాట. ఇక జయదేవ్ దగ్గరకు వచ్చి మామయ్య అక్క చాలా కంగారుగా ఉంది, ఒకసారి రండి అనగానే అంతా ఇలా జరుగుతుంది అంటే మనం అనుకున్నట్టు జరుగుతుందో లేదో అని అక్క కంగారు పడుతుంది అని చెప్పి జాను చెప్తూ ఉంటే నువ్వేమీ కంగారు పడకు, మీ అక్క కూడా ధైర్యం చెప్పు, మనం అనుకున్నట్టే జరుగుతుంది. ఇక సంజయ్ కట్టే తాళి మిత్ర లక్ష్మి మెడలో అసలు పడనే పడదు, తన ఆమె ధైర్యంగా ఉండొచ్చు అని చెప్పి జయదేవ్ చెప్తూ ఉంటారు. ఇక దూరంగా అరవింద్ అబ్జర్వ్ చేస్తుంది, ఏంటి ఏది మాట్లాడుకుంటున్నారు అన్నట్టుగా అరవింద చూస్తూ ఉంటుంది. ఒకసారి అక్క మీతో మాట్లాడాలనుకుంటుంది, రండి మావయ్య అని చెప్పి జయ జాను పిలిస్తే సరే అని చెప్పి ఇక జయదేవ్ కూడా వెళ్తారు. పక్క వివేక్ వస్తాడనమాట మిత్ర దగ్గరికి. ఏంటన్నయ్య ఏదో మాట్లాడాలన్నావు అనగానే అప్పుడు మిత్ర నాకేంటో చాలా కంగారుగా ఉంది, ఏదోలా అనిపిస్తుంది, నా భుజాల మీద ఉన్న బరువు ఎవరితో చెప్పాలి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు అనగానే అప్పుడు వివేక్ అదేంటన్నయ్య నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మనీషాతో నీకు పెళ్లి జరగబోతుంది, ఇంకేంటి ఇంకేం బాధ అని చెప్పి వివేక్ అంటూ ఉంటే నాకు ఇప్పుడు మనీషాతో పెళ్లి జరుగుతుందా జరగదా అనేది పక్కన పెట్టు వివేక్, చుట్టూ ఉన్న పరిస్థితులు నన్ను ఉక్కిరి బిక్కిరి చేసేస్తున్నాయి అని చెప్పి మిత్ర అంటాడు. ఇప్పుడు ఏం చేద్దామంటావు అన్నయ్య అని చెప్పి వివేక్ అంటూ ఉంటే అప్పుడు మిత్ర నా భుజాల మీద ఈ భారం ఈ బరువు దిగ్గ దిగాలంటే నేను అర్జెంటుగా లక్ష్మితో మాట్లాడాలి, మాట్లాడితే కానీ నాకు నా భారం తీరదు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే వదినతోనా, వదినతో నువ్వే డైరెక్ట్ మాట్లాడచ్చు కదా, నా పర్మిషన్ ఏముంది అని చెప్పి అంటూ ఉంటాడు వివేక్. ఓ అవును కదా, మీ ఇద్దరు ఇప్పుడు భార్య భర్తలు కాదు కదా అనగానే అబ్బా వివేక్ ఇప్పుడు నీతో మాట్లాడి చర్చలు పెట్టే అంత సమయం నా దగ్గర లేదు, త్వరగా వెళ్ళి లక్ష్మిని పిలువు అనగానే సరే సరే వెంటనే నేను వదిన్ని నీ దగ్గర పంపిస్తాను అని చెప్పి మిత్ర చెప్పేసి ఇక వివేక్ బయలుదేరుతాడు లక్ష్మి దగ్గరికి. పక్క లక్ష్మి దగ్గరికి జయదేవ్ జాను వస్తారు. ఏమైందమ్మా ఎందుకు కంగారుగా ఉన్నావు, అంత మనం అను అనుకున్నట్టే జరుగుతుంది అని చెప్పి జయదేవ్ ధైర్యం చెప్తూ ఉంటే లేదు మామయ్య నాకెందుకో కంగారుగా ఉంది, మిత్రగారిలో మార్పు ఇంకా వస్తుందని నాకైతే నమ్మకం లేదు, ఇక నా వల్ల ఈ కుటుంబంలో ఇంకా ఇంకా గొడవలు రావడం పెరగడం నాకైతే ఇష్టం లేదు, అందరికీ నేను క్షమాపణ చెప్తాను, మిత్రగారు ఆయన జీవితంలో ఆయన సంతోషంగా ఉంటే చాలు నాకు. జయదేవ్ ఈ మంచితనం వల్లే కదరా లక్ష్మి ఇన్ని కష్టాలు తెచ్చుకున్నావు, కొంచెం ఓపిక పట్టు, మిత్రులు మార్పు వస్తుంది అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే ఈ లోపల వివేక్ అక్కడికి వస్తాడు. మనం ఇంకేమి టెన్షన్ పడక్కర్లేదు, అన్నయ్య వదినతో మాట్లాడాలనుకుంటున్నాడు, త్వరగా అన్న వదిన్ని తీసుకురమ్మంటున్నాడు అని చెప్పి వివేక్ చెప్తాడు.
ఇక అదే టైంకి దేవి అని వీళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఇక వివేక్ ఇటువైపు చెప్తూ ఉంటాడు, అన్నయ్య తన మనసులో ఉన్న భారం మొత్తం దింపుకోవాలనుకుంటున్నాడు, వదినతో మాట్లాడాలనుకుంటున్నాడు అని చెప్పి అనగానే ఇక అందరూ సంతోషపడుతూ ఉంటారు. ఇక జయదేవ్ వెళ్ళమ్మా వెళ్ళు, మనం ఇప్పుడు ఈ అబద్ధపు పెళ్ళి ఇదంతా సెట్ చేసింది మిత్రుల మార్పు కోసమే కదా అని చెప్పి అనగానే ఇక దేవి అని ఏంటి ఇదంతా అబద్ధపు పెళ్ళా అని చెప్పి చాలా షాక్ అయిపోతుంది. త్వరగా వెళ్ళమ్మా, మిత్ర నువ్వు కలిసి ఉండే జీవితం నీకోసం ఎదురు చూస్తుంది, వెళ్ళి మిత్రతో మాట్లాడు అని చెప్పి జయదేవ్ చెప్తూ ఉంటే ఇక లక్ష్మి వెళ్తూ ఉంటుంది. మరో పక్క దేవి అని ఈ మాట మనీషాకు చెప్పడానికి గబగబా తను కూడా పరిగెడుతుంది. ఇంకో పక్క వివేక్ జాను ఇక కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. మనం మొత్తానికి అన్నయ్య వదిని కలిపేశాము, ఇక వాళ్ళిద్దరూ సంతోషంగా కలిసి ఉండబోతున్నారు అన్నట్టుగా మాట్లాడుకుంటున్నారు. వివేక్ అంటాడు, అన్నయ్య వదిన ఎలాగో కలిసిపోతున్నారు కాబట్టి మన మధ్యలో ఉన్న అడ్డుగోడ కూడా మనం తొలగించేసి మనం కూడా ఒక్కటవ్వాలి అనగానే ఏంటి ఒక్కటయ్యేది, మన మధ్యలో ఎవరో ఏదో చేస్తున్నారు అనుకుంటే మనం ఎలాగోలా అడ్డుగోడ తొలగించవచ్చు అనుకోవచ్చు, కానీ మన మధ్యలో ఉన్న అడ్డుగోడ మీ అమ్మగారే, మీ అమ్మగారిని మీరు ఎదిరించాలి అని చెప్పి నేనైతే అనుకోవడం లేదు అని చెప్పి జాను అంటూ ఉంటే, అబ్బా ఎలా ఎదిరించాలి, ఎలా అందరిని కన్విన్స్ చేయాలి నేను చూసుకుంటాను అని చెప్పి వివేక్ అంటూ ఉంటే అదంతా ఏం జరగదు అని చెప్పి అంటూ ఉంటుంది జాను. ఈ లోపల ఒక ఆవిడ అటువైపుగా వెళ్తూ, ఏంటమ్మా జాను పెళ్ళి కదా, తల్లో పువ్వులు కూడా లేవు పెట్టుకో అని చెప్పి ఇక మల్లెపూలు ఇస్తుందన్నమాట. ఇక జాను పెట్టుకోబోతూ ఉంటే ఇక మల్లెపూలు కింద పడిపోతూ ఉంటాయి. కరెక్ట్గా వివేక్ పట్టుకుంటాడనమాట. ఇక ఇటు ఇవ్వండి అన్నట్టుగా జాను చేయి చాపుతుందనమాట మల్లెపూలు ఇవ్వమని. ఇక వివేక్ ఏమో తలలో పెట్టడానికి రెడీ అయిపోతూ ఉంటాడు. ఇక కరెక్ట్గా సరే అని చెప్పి ఇక తల ఎటు పెట్టబోతున్నాడు కదా అని చెప్పి జాను వెనక్కి తిరుగుతుందనమాట. ఇక వివేక్ తలలో పువ్వులు పెడతాడు చాలా సంతోషంగా. వివేక్ అంటాడు, ఈరోజు నీ జడలో పువ్వులు పెట్టాను, రేపన్నాడు నీ మెడలో తాళి కట్టేది కూడా నేనే అని చెప్పి అనగానే ఇక జాను సిగ్గుతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పక్క మిత్ర లక్ష్మి కోసం ఎదురు చూస్తూ ఉంటే ఇక లక్ష్మి వచ్చి ఏదో మాట్లాడాలన్నారు మిత్రగారు అని చెప్పి అనగానే అప్పుడు మిత్ర అంటాడు, ఒక పక్క ఏమో నీ జీవితం నువ్వు చూసుకుంటున్నావు, ఇంకో పక్క మనీషాతో పెళ్లి కోసం నేను కూడా సిద్ధపడిపోయాను, ఎవరి జీవితం వాళ్ళు చూసుకుంటూ ఎవరి దారిలో వాళ్ళు వెళ్ళిపోతున్నాం అని చెప్పి మిత్ర చెప్తూ ఉంటాడు. ఎపిసోడ్ ఎక్కడికి ఎండ్ అయిపోతుంది.